గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ ట్రేడర్స్. TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. సో ఈరోజు twenty sixth May two thousand twenty five. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్త కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ వస్తుంది. First of disclaimer, it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling కూడా గుర్తించండి. సో ఈరోజు వార్తల ఈరోజు వార్తలు వివిధ పత్రిక వార్తల యొక్క వార్తల యొక్క వార్త విశ్లేషిద్దాము. దీని తర్వాత ఈ షేర్ల పైన టెక్నికల్ అనాలిసిస్ నుంచి మెయిన్ వార్త ప్ర- తర్వాత టెక్నికల్ అనాలిసిస్ చూడాలి. టెక్నికల్ అనాలిసిస్ చూడమనగా షేర్ కొనడానికి వీలుందా లేదా అని వీలు తెలుస్తుంది. సో వాతావరణంలో ఈరోజు షేరు పెరిగే ఉంటుంది. ట్రాప్ కాకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఈరోజు పెరిగి మరి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికల్ లెవెల్స్ కూడా మనం గమనించాలి. సో ఈనాడులో ఎన్టీపీసీ రిజల్ట్స్ సీజన్ వస్తుంది కాబట్టి రిజల్ట్స్ చాలా రిజల్ట్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్రకటించాయి. ఎన్టీపీసీ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది, twenty twenty two percent up, seven thousand eight nought seven crores, అది గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతి ఎల్ఐసి గిన్నీస్ రికార్డు యొక్క వార్త వచ్చింది. అది అది వన్ డే వన్ డేలో సుమారు five lakh eighty eight thousand one nought seven జీవిత బీమా పాలసీని విక్రయించినట్టు. ఎల్ఐసి ఎల్ఐసి చాలా మంచి అందుబాటులో ఉంది. చాలా పె- పెరగాల్సిన ఆ, షేరు, బట్ కొద్దిగా తగ్గింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. బట్ ముందు ముందు థౌజండ్ క్రాస్ అయ్యే అవకాశాలు ఉందో కనిపిస్తున్నాయి, అది గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీగా దాన్ని భావించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బీఎస్సీ వార్త, బీఎస్సీ బీఎస్సీకి వాళ్ళు బోనస్ ఇచ్చారు వన్ is two. అంటే ఆ రేట్ అనేది ఇప్పుడు టూ బై థర్డ్ అయింది. అంటే వంద రూపాయలు, మూడు వందల రూపాయలు ఉన్నది ఇప్పుడు వంద రూపాయలు అయింది. ఇప్పుడు కొనడానికి బాగుంది. తర్వాత ఎన్ఎస్సి కూడా మన ఐపీఓ రాబోతుంది. సో దీని మీద ఈ షేర్ కూడా పె- పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేరు ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. అండ్ లైవ్ మింట్ ప్రకారం ఫినోలెక్స్ ఇండస్ట్రీ ఉంది. ఇప్పుడు అది వచ్చేది వర్షాకాలం, అగ్రికల్చర్ సీజను, పైప్స్ ప్రతి పొలానికి అవసరము. సో డిమాండ్ ఉంటుంది. ఫినోలెక్స్ ఇండస్ట్రీ కూడా గత రెండు రోజుల నుంచి పెరుగుతుంది, ట్రెండింగ్ ఉంది. ఈ షేర్ ఒకవేళ తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకోవచ్చు షేర్ కింద గుర్తించండి. ఎంత తగ్గితే అంత మంచిగా అని నా యొక్క ఆలోచన. మీరు కూడా మీ యొక్క విజ్ఞతను పాటించి రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించండి. ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ కూడా గుర్తించండి. ఎటువంటి టిప్స్ ఆధారపడదు. మనం కొద్దిగా ఆ, మన విజ్ఞతను పాటిస్తే ఇందులో స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదనకి మంచి అవకాశం ఉంది. బిజినెస్ మ్యాన్ ప్రకారం రేడియో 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 ఖైతాన్ నుంచి ఇది విస్కీ బ్రాండ్కి సంబంధించింది ఒక కొత్త బ్రాండ్ను లాంచ్ చేసినట్టు. సో ఇది దీని మీద కూడా షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. హిందూ ప్రకారం ఆయిల్ ఇండియా లిమిటెడ్ కూడా మంచి ప్రొడక్షన్, ఎవరు ప్రొడక్షన్ వచ్చినట్టు వార్త వచ్చింది. ఆయిల్ ఇండియా కూడా, ఇది కూడా మన జు- మంచి Government of India company, dividend paying company, మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. అకౌంట్స్ ప్రకారం బుల్లిష్ షేర్ కింద ఎస్బీఐ కార్డు ఇచ్చింది. ఎస్బీఐ కార్డు కూడా మీకు చాలాసార్లు కూడా రికమెండ్ చేశాము. అది బిలో ఐపీఓ రేటు కూడా పోయింది. దాని I P O rate seven fifty five, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ లెవెల్లో ఉంది. బట్ ఇది ఇండియాలో ఉన్న ఎస్బీఐ లిస్టింగ్ కంపెనీలో ఎస్బీఐ కార్డు ఒకటే గుర్తించండి.
ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం టీమ్ కూడా మ- మంచి రిజల్ట్ ప్రకటించింది twenty seven percent up thirty four point nine ninety six crores so ఈ షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం మెటల్స్ షేర్ పెరుగుతున్నాయి ట్రెండింగ్ కింద హిందుస్థాన్ కాపర్ వచ్చింది ఫైనా కూడా పెరిగింది ముందు ముందు పెరిగే అవకాశం ఉంది సో హిందుస్థాన్ కం హిందుస్థాన్ కాపర్ కూడా ఫండమెంటల్ కంపెనీ ఈ షేర్లు కొ- కొన్న కొన్న తర్వాత లా- నష్టానికి ఎప్పుడు అమ్మకూడదు ఇది ఇది తగ్గితే మంచిది అనుకొని దాన్ని యావరేజ్ చేసుకోవడం ఉండడం లేదా నిలబడడం మంచిది సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం అశోక బిల్డ్కాన్ కూడా ఒక ఫండమెంటల్ కంపెనీగా మారింది మంచి ఆర్డర్స్ బుక్ ఉంది దానికి అండ్ దాని మన profit seven three percent up ఉంది ఫోర్ థర్టీ క్రోర్స్గా ఉంది గుర్తించండి సో మనీ కంట్రోల్లో జిఎన్ఎఫ్సికి కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది దాంట్లో ఆల్మోస్ట్ ఇన్కమ్ డబుల్ అయినట్టు సో పెట్రోల్ సంబంధించింది కాబట్టి అది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది సో ఇవి ముఖ్యంగా ప్రధాన వార్తలు షేర్లు ఇది వీటికి సంబంధించిన మనం టెక్నికల్ చూద్దాము టెక్నా టెక్నికల్ చూసినప్పుడే కొద్దిగా అప్పుడే మనకు కొద్దిగా ఇందులో షేర్ పెరగడానికి లేదా తగ్గడానికి అవకాశం ఉంది తెలుస్తుంది సో ఇక్కడ మీకు ఫస్ట్ ఈ ఇక్కడ న- రెండు ఈ చార్ట్లో రెండు ఇండికేటర్స్ ఉపయోగించడం దాని మూలంగా ఇంకా ఈ షేర్లు పెరగడానికి తగ్గడానికి అవకాశం ఎలా ఉందని ఏర్పడుతుంది ఇక్కడ moving averages twenty days fifty days hundred days two hundred days ఈ మూవింగ్ యావరేజ్ ఇది ఎప్పుడైతే ఈ మూవింగ్ యావరేజ్ పైన ఏ షేర్ అయితే ట్రేడ్ అవుతుందో అది కంప్లీట్ ట్రెండింగ్ ఉంది పాజిటివ్ ఉంది ముందు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ ఆ ట్రెండ్ ఆ గీతల కన్నా కిందకి దిగిన కొద్దీ అది కొద్దిగా వీక్ అవుతున్నట్టుగా గుర్తించాలి అట్లనే మరొక ఇండికేటర్ ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ షేర్లో స్ట్రెంత్ ఉందా అది ఏర్పడుతుంది ఈ జీరో నుంచి హండ్రెడ్ దాకా కౌంట్ చేస్తారు ఎప్పుడైతే బిలో థర్టీ ఫైవ్ థర్టీ ఉంటుందో అది కంప్లీట్ డౌన్ఫాల్ అన్నట్టు ఎప్పుడు బిలో థర్టీ షేర్ మనం చేజింగ్ చేయరాదు బిలో టు ఫార్టీ ఫైవ్ అనేది సైడ్ వేస్ కింద అంటారు అండ్ ఫార్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు కంప్లీట్ మన పెరగడానికి పాజిటివ్ ట్రెండ్ సెవెంటీ అబోవ్ అని ఓవర్ బాట్ కింద అలా టెక్నికల్ చెప్పబడుతుంది వీటిని మనం కొద్దిగా గమనించాలి సో ఇక్కడ మనం రోజు మా సిల్వర్ బి సిల్వర్ బి కూడా silver B and gold B చూస్తున్నాము సిల్వర్ బి గోల్డ్ బి కూడా కొద్దిగా ఇది ఆల్మోస్ట్ వెలాసిటీ చూస్తుంది మొత్తానికైతే ట్రెండింగ్లో ఉంది చెప్పుకోవచ్చు ఆర్ఎస్ఐ ఫిఫ్టీ త్రీ ఉంది ఆ, బా- బాగానే ఉంది almost trending above moving hours పైన ఉంది కాబట్టి గుర్తించాలి అట్లనే గోల్డ్ బీస్ కూడా ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫోర్ ఉంది బాగుంది ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ పైనే ట్రేడ్ అవుతుంది పాజిటివ్గా ఉన్నట్టే లెక్క ఇండియా సిమెంట్ ఇండియా సిమెంట్ కూడా మనం ఇక్కడ చూసే ట్రెండింగ్లో ఉందని చె- ఉంది అండ్ దీని యొక్క ఆర్ఎస్ఐ సెవెంటీ వన్ ఉంది మూవింగ్ అవర్స్ పైన ఉంది గత రెండు రోజుల నుంచి పెరుగుతుంది అది గుర్తించండి అండ్ గోదావరి పవర్ ఇది కూడా మాకు రీల్ పెట్టాము ఇది పెట్టడానికి అవకా- అవకాశం ఉంది ఆల్మోస్ట్ బ్రేక్అవుట్ లెవెల్కి వస్తుంది గోదావరి ప్రస్తుతం two naught two naught five ఉంది lowest one forty five highest two fifty three ఇది ఇది almost two naught nine cross అయిన తర్వాత ముందు ముందు పెరిగే అవకాశం ఉంది ఎందుకంటే ఆర్ఎస్ఐ బాగుంది సిక్స్టీ ఉంది అండ్ కంప్లీట్ మూవింగ్ అది పై నుంచి రెండు రోజుల నుంచి పెరుగుతుంది ఇది కూడా ఇది కూడా మనం రికమెండ్ చేస్తాము. సోమ్ డిస్టిలరీ మనం చెప్పిన నుంచి మనం వన్ ఫార్టీ ఫైవ్ నుంచి రికవర్ చేసాము. ఆల్మోస్ట్ సెవెన్ డేస్ పెరిగింది. ప్రస్తుతం కూడా వన్ ఫిఫ్టీ త్రీ ఉంది. ఇది ఆల్మోస్ట్ ఇయర్ హైట్ హైట్కు టచ్ అయింది, గుర్తించండి. Ninety five ninety six rupees lowest, one fifty seven. మన ఫ్రైడే నాడు వన్ ఫిఫ్టీ సెవెన్ పోయి మళ్ళీ వన్ ఫిఫ్టీ అయింది. బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. బట్ ఈ షేర్ తగ్గినప్పుడు కూడా తీసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన. అండ్ టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఈ కంప్లీట్ అన్ని మూవింగ్ హౌస్ పైన ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. ఎన్టీపీసీ ఎన్టీపీసీ మంచి రిజల్ట్ పడిచింది. త్రీ ఫార్టీ ఫైవ్ దీని యొక్క present rate, two ninety two highest, four forty eight low, sorry two ninety two lowest, four forty eight highest. హైయెస్ట్కు దూరంగా ఉంది. టెక్నికల్ కూడా ఇది కొద్దిగా ఇంప్రూవ్ అయ్యి ఫార్టీ ఎయిట్ అయింది. ఎందుకంటే చాలా తగ్గిన తర్వాత మరి ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలేషన్ అవుతుంది, కన్సాలేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. సో ఈ రిజల్ట్స్ త్రీ మంత్స్ వరకు వ్యాలిడ్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ రిజల్ట్ వస్తాయి కాబట్టి అప్పుడు అప్పుడు ఎక్కువ తక్కువ బట్టి కూడా షేరు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మంచి కన్సల్టేషన్ ఉంది, రిజల్ట్ వచ్చింది కాబట్టి పెరుగుతుందనే ఒక నా ఆలోచన గుర్తించండి. మొత్తం ఫండమెంటల్ కంపెనీ. ఎల్ఐసి ఎల్ఐసి మీకు ఆర్ ఎయిట్ సిక్స్టీ రూపీస్ ఉంది, seven fifteen lowest, highest one thousand two two two. So ఇది త్వరలో థౌజండ్ పోతుందని యొక్క ఆలోచన. కారణం ఏంటంటే దీని మీద మంచి రిజల్ట్స్ మన న్యూస్ వస్తుంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఫైవ్ ఉంది, కంప్లీట్ మూవింగ్ హౌస్కు పైన ఉంది. ఎప్పుడైతే eight eight fifty nine eight eight five అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కంప్లీట్ మూవింగ్ హౌస్కు దగ్గర ఉంది. సో పోవటానికి ఎక్కువ ఛాన్సెస్, పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ గుర్తించండి. నెక్స్ట్ బిఎస్ఐ బిఎస్ఐ మీకు చెప్పాను, ఇది రేటు వన్ బై థర్డ్ అయింది. ప్రస్తుతం two thousand four four forty eight, two thousand one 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 fifteen lowest, seven thousand five eight highest. అది అది మన స్ప్లిట్ కాకూడదు, అది గుర్తించండి. బస్ ప్రస్తుతం అయితే టెన్ ఇది కొద్దిగా వీక్ వీక్ ఉన్నట్టు, సారీ వీక్ ఉంది టెక్నికల్గా, అది గుర్తించండి. ఫినోలెక్స్ ఇండస్ట్రీ ఫినోలెక్స్ ఇండస్ట్రీ ప్రస్తుతం two not two nought nine lowest one fifty three, highest three fifty five. Technical ఇది బాగుంది, సెవెంటీ టూ ఉంది. అండ్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ టూ హండ్రెడ్ మూవింగ్ క్రాస్ కావాలి. ఎప్పుడైతే టూ ట్వంటీ క్రాస్ అవుతుందో ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం టూ not eight ఉంది. రెడికో ఖైతాన్ ప్రస్తుతం two thousand four fifty two ఉంది, lowest one thousand four twenty nine, highest two thousand six sixty five. ఇది టెక్నికల్గా కొద్దిగా బలపడి ఫార్టీ సెవెన్ ఉంది, అంటే ఫార్టీ ఫైవ్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ అవర్స్ చూస్తే ఇక్కడ మూవింగ్ అవర్స్ క్రాస్ కాలేదు, two thousand four ninety four. So result ఈరోజు వార్త వచ్చింది కాబట్టి కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇది ఎప్పుడైతే two thousand four ninety five cross ఎంత అవుతుంది, ఇందులో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. Oil India oil oil India limited ప్రస్తుతం ఫోర్ ట్వంటీ సిక్స్ ఉంది, lowest three twenty five, highest seven six seven. Technical ఇది బాగుంది, ఆర్ఎస్ఐ సిక్స్టీ సెవెన్ ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ వరకు ఆ దగ్గర ఉంది. ఎప్పుడైతే ఇది ఫోర్ ట్వంటీ సిక్స్ ఉంది, ఇంకో ఫోర్ రూపీస్ అంటే ఫోర్ థర్టీ వన్ క్రాస్ అయిన తర్వాత ఇలా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ ఉందిగా గుర్తించండి. ఎస్బీఐ కార్డ్ ఎస్బీఐ కార్డ్ ప్రస్తుతం eight ninety eight, six forty seven lowest, highest nine thirty. ఇది ఆల్మోస్ట్ కింద డౌన్ ఇక్కడ డౌన్ అయ్యి మళ్ళీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి డౌన్ అయి పెరుగుకుంటూ వెళ్తుంది, అది గుర్తించండి. సో ఆర్ఎస్ఐ టెక్నికల్ బాగుందని చెప్పాలి. ఫిఫ్టీ టూ ఉంది, మూవింగ్ యావరేజ్కు ఆల్మోస్ట్ దగ్గరనే ఉంది. ఎందుకంటే అన్ని మూవింగ్ యావరేజ్ దాటి ఇప్పుడు ట్వంటీ మూవింగ్ యావరేజ్ దగ్గర ఉంది, eight eight ninety seven. So ముందు ముందు పెరగడానికి ఇక్కడ కొద్దిగా హోప్స్ కనిపిస్తున్నాయి. అండ్ టీమ్లెస్ సర్వీసెస్ లిమిటెడ్ ప్రస్తుతం two thousand ninety seven, lowest one thousand six forty one, highest three thousand five eight six. టెక్నికల్గా ఇది బాగుందని చెప్పుకోవాలి, six five sixty five R S ప్రకారంగా. బట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం ఇక్కడ two hundred moving average cross కాలేదు. అది ఎప్పుడైతే two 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 thousand four nought six cross అవుతుందో అప్పుడే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. హిందుస్థాన్ కాపర్ హిందుస్థాన్ కాపర్ మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇది ఇది ప్రతి లెవెల్లో దీన్ని తీసుకోవచ్చు. ప్రస్తుతం టూ థర్టీ ఎయిట్ ఉంది, lowest one eight three, highest three eighty one. Technical బాగుంది, సిక్స్టీ టూ ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ మూవింగ్ అవర్స్ కూడా, బట్ ఇక్కడ టూ ఫార్టీ ఎయిట్ క్రాస్ కావాలి. Two hundred moving hours cross ఎంత అవుతున్నాయి, ఇంకా ఎక్కువ బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ షేర్ను అక్యుములేట్ చేసుకోవచ్చు అని నా ఆలోచన. జిఎన్ఎఫ్సి గుర్మదా గుజరాత్ నర్మదా పెట్రోల్ కెమికల్ సంబంధించింది, five thirteen, four forty nine high lowest, seven seven six highest. టెక్నికల్గా బాగుంది, ఫిఫ్టీ సెవెన్ ఉంది. బట్ ఇక్కడ only twenty days fifty days మూవింగ్గా ఉంది. బట్ పాజిటివ్గా ట్రెండ్ కనిపిస్తుంది. ఎప్పుడైతే five twenty four hundred days moving అవుతుంది and two hundred moving అవుతుంది ఫైవ్ సిక్స్టీ టూ, ఈ రెండు క్రాస్ అయితే మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. అశోక మెడికల్ మంచి, ఇది కూడా ఫండమెంటల్ కంపెనీగా రూపాంతరం చెందింది. మంచి ఆర్డర్స్ ఉన్నాయి అండ్ మంచి ప్రాఫిట్ చూసింది, రిజల్ట్ కూడా బాగా వచ్చింది. ఇక్కడ చూస్తే కంటిన్యూగా ఉంది. ప్రస్తుతం టూ లెవెన్ ఉంది, lowest one fifty nine, highest three ninety. So highest నుంచి బాగా కరెక్షన్ అయింది, అది గుర్తించండి. టెక్నికల్ కూడా ఇది బాగుంది, సిక్స్టీ సిక్స్ ఉంది, కంటిన్యూ పెరుగుతుంది. మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు టూ థౌసండ్లో ఉంది. ఎప్పుడైతే టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఇంకొక ఫోర్ రూపీస్ క్రాస్ అయిన తర్వాత ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇప్పుడు ఈ లెవెల్ కూడా దీన్ని అకౌంట్ చేసుకోవచ్చు నా ఆలోచన. సో ఇలా మనం ఫండమెంటల్ అండ్ టెక్నికల్ అనాలిసిస్ రెండు చేసుకుంటూ పోతే మనం పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేయాలి, అప్పుడే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. So thanks for watching Today Mirror.